newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఏప్రిల్ పదకొండు. పోతుల దుర్గారావు,అధ్యక్షులు ఎస్సీ ఎస్టీ టీచర్స్ ఫెడరేషన్ ఏపీ. సామాజిక చైతన్య విద్యాస్ఫూర్తి దాత మహాత్మా జ్యోతిరావు ఫూలే అని పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా శ్రీకాకుళం పట్టణంలోని జ్యోతిరావు ఫూలే పార్క్లో పూలే విగ్రహానికి S C S T B C journalist association and S C S T teachers association A P అధ్యక్షులు పోతుల దుర్గారావు అండ్ గంజి Ezra, S C S T atrocity monitoring committee సభ్యులు దండాసి రాంబాబు, దాసరి తిరుమలరావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
మాట్లాడుతున్నావు.
పూజ్య బాపూజీ మహమ్మద్ జ్యోతిరావు పూలే మన సమాజానికి చేసినటువంటి సేవలు, వాళ్ళ యొక్క ఆశయాలతోటే ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం. పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అంబేద్కర్ ఆశయాలను, పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను సొసైటీలోకి మేధావర్గమైనటువంటి వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం వీళ్ళు పడే తపనని ఈ తరం వాళ్ళు రేపటి తరానికి అందించి వీళ్ళ యొక్క గొప్పతనాన్ని రేపటి తరానికి ఒక స్ఫూర్తి ప్రదాతగా ఉండాలని వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి. వీరి యొక్క ఆశయ సాధనకి వీరి యొక్క ఆశయ సాధనకి మనం నిత్యము పనిచేయాలి.
మధ్యలో తీయకూడదు.
ఇటు మైనారిటీస్కి అయితేనేమి, ఎస్సీ ఎస్టీస్కి అయితేనేమి, ముఖ్యంగా మహిళలకి హక్కుల కోసం అయితేనేమి సమాజానికి స్ఫూర్తినిచ్చినటువంటి ప్రదాతలు వీరు. మనకి వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్లకి వీళ్ళే అంబేద్కర్, పూలే మనకి దేవుళ్ళని మనం భావించి మనం నిరంతరం వెళ్ళ.